అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. మనకి ఆగస్ట్ నెల మొదటి ఆదివారం నాడు ఫ్రెండ్షిప్ డే, తెలుగులో చెప్పుకోవాలంటే స్నేహితుల దినోత్సవంగా చేసుకుంటూ ఉంటారు కదా. నిజానికి ఇదైతే జూలై 30నే అసలు. ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ గుర్తించింది జూలై 30నే. కానీ అందరికీ ఏంటంటే ఆగస్ట్ నెలలో మొదటి ఆదివారం చేసుకోవడం అలవాటు అయిపోయింది. సరే, మనకి ఆ సంస్కృతి వచ్చింది అనుకోండి, అది దాని గురించి నేను మాట్లాడాలనుకోవడం లేదు. అసలు మంచి స్నేహం లభించడం అనేది కూడా చాలా అదృష్టం అండి. ఎందరికో కానీ అదృష్టం దక్కదు. అంత కలకాలం నిలిచే స్నేహాలు ఉన్నవాళ్ళైతే మాత్రం చాలా అదృష్టవంతులు. చిన్నప్పుడు మొదలైన స్నేహం 60 ఏళ్ల వరకు కూడా సాగింది అంటే అంతకంటే గొప్ప మైత్రి లేదనే చెప్పుకోవాలి మనం. అయితే భారతంలో మనకి ఈ స్నేహం గురించి చూస్తే 3 రకాలు కనిపిస్తాయి ఈ స్నేహాలన్నవి. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇద్దరు వ్యక్తుల మధ్య స్నేహం అన్నది ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి లాభం లేకపోయినా పర్వాలేదు, నష్టం ఉండకూడదు, అవమానం ఉండకూడదు. అంటే నష్టం ఉంటే అది స్నేహం అవ్వదనుకోండి. అసలు ఎలాంటి షరతులు లేనిదే కదా స్నేహం అంటే. లాభ నష్టాలు, సుఖదుఖాలు, కలిమిలేములు ఇవన్నీ కూడా ఉండవు అసలు నిజమైన స్నేహంలో అయితే. మనకి భారతంలో ద్రోణాచార్యుడు తెలుసు. పాండవులకి కౌరవులకి కూడా విద్యలు, ఎన్నో విద్యలు నేర్పిన గురువు ద్రోణాచార్యుడు. పాంచాల దేశరాజు ద్రుపదుడు, వీళ్ళిద్దరూ కూడా ఒకే చోట కలిసి చదువుకున్నారు. ద్రుపదుడు అంటే ద్రౌపది తండ్రి గారు అనమాట. వాళ్ళది పాంచాల దేశం, అందుకనే ద్రౌపది దేవిని పాంచాలి అని కూడా అంటూ ఉంటారనమాట. ఆ దేశం పేరు మీదుగా, తండ్రి పేరు మీదుగా ద్రౌపది అయింది ఆవిడ. వీళ్ళిద్దరూ ద్రోణాచార్యుడు ద్రుపదుడు కలిసి ఒకే గురుకులంలో విద్యను అభ్యసించారు. అప్పుడు ఏంటంటే ద్రోణాచార్యుడు చాలా పేదరికం, ద్రుపదుడు మహారాజు. అయినా సరే చదువుకునేటప్పుడు అవేం తెలియవు కదా. ఇద్దరిది చదువు అయ్యాక విడిపోతున్నప్పుడు తర్వాత నేనే సింహాసనాన్ని అధిష్ఠించబోతున్నాను, నేనే మహారాజుని కాబట్టి నేను నిన్ను అన్ని విధాలా ఆదుకుంటాను, నిన్ను అన్ని విధాలా బాగా చూసుకుంటాను, నా సామ్రాజ్యంలో నీకు మంచి చోటు కల్పిస్తాను అని ఇన్ని రకాలుగా చెప్పాడనమాట ద్రుపదుడు. అప్పుడేంటో తెలిసి తెలియని వయసు, మరి నిజంగానే చెప్పాడో తెలియదు. పాపం ద్రోణుడు సంతోషించాడు, ఇద్దరూ విడిపోయారు. అయితే వెంటనే ద్రోణుడు ఏమి వెళ్ళి ఏమీ అడగలేదు. తర్వాత కృపాచార్యుడి చెల్లెలైన కృపిని వివాహం చేసుకున్న తర్వాత వాళ్ళకి అశ్వత్థామ జన్మించాడు. అయితే అప్పుడు వాళ్ళకి ఏంటంటే కటిక పేదరికం అనమాట. చాలా పేదరికం, అసలు ఇంకా పిల్లడికి పాలు కూడా పట్టలేనంత పేదరికం అనమాట. అలాంటప్పుడు ద్రోణుడికి ఒక ఆలోచన వచ్చింది. ఆహా, ఆనాడు ద్రుపదుడు ఇలాగ నాకు మాట ఇచ్చాడు కదా, ఏమీ వద్దు, కనీసం ఈ పిల్లవాడి పాల కోసం ఒక 2 ఆవులను అడుగుదాము అనుకున్నాడు. అలాగే బయలుదేరాడు పాంచాల దేశానికి. నీకు నాకు స్నేహం ఏమిటి, అసలు స్నేహితుడిని నన్ను ఎలా చెప్పగలుస్తున్నావు, నేను మహారాజుని, చక్రవర్తిని, నువ్వేమో కటిక పేదరికంలో ఉన్నవాడివి, అట్టడుగున ఉన్నవాడివి, నువ్వు ఒక సంపన్నుడికి దరిద్రుడికి ఎక్కడైనా మిత్రత్వం ఉంటుందా అని చెప్పి చాలా అవమానించి పంపించాడనమాట.
పాపం ఇంక చేసేదేమీ లేక ద్రోణుడు చాలా అవమాన భారంతో రగిలిపోతూ వెనక్కి వచ్చాడు. ఆ సందర్భంలోనే ఈ కురు పాండవులకి అలా వస్తుండగానే ఎప్పుడో భీష్మాచార్యుడు చూసి వీళ్ళకి గురువుగా నియమించడం జరిగిందనమాట, కౌరవులకి పాండవులకి. వీళ్ళందరికీ విద్యలు నేర్పిన తర్వాత ఒకటే గురుదక్షిణ అడిగాడు ఆయన. ద్రుపదుడిని బంధించి తీసుకురమ్మన్నారు. అందరూ విఫలమైపోయారు. కర్ణుడు, దుర్యోధనుడు మొత్తం ఎవరూ బంధించి తీసుకురాలేకపోయారు. అర్జునుడు ఒక్కడే ఆ ద్రుపదుడిని బంధించి తీసుకురాగలిచాడు. తన గురువు గారి ముందు నిలబెట్టి గురుదక్షిణ ఇచ్చాడు. సరే, ఇవన్నీ పక్క విషయాలు అనుకోండి. అయితే ద్రోణ ద్రుపదులది ఇద్దరిది కూడా విఫల స్నేహం అనమాట. చిన్నప్పుడు మొదలైన స్నేహం విఫలం అయిపోయింది. తర్వాత ఒకళ్ళ మీద ఒకళ్ళ కక్షలు తీర్చుకునేటట్టుగా తయారయ్యారు. ద్రుపదుడు కూడా ప్రతిజ్ఞ చేశాడు, ద్రోణుడిని చంపే కుమారుడు కావాలి, అర్జునుడిని పెళ్ళాడే కూతురు కావాలి అని. ఆయన ఒక యజ్ఞం కూడా చేశాడు దానికోసం. అంటే చూసారా, ఇద్దరి మధ్య స్నేహం లేకపోగా కక్షలు కార్పణ్యాలు పెరిగిపోయాయి. ఈ స్నేహం విఫలమైపోయిందనమాట. తర్వాత ఇంకో స్నేహం చూద్దాం. మనకు అందరికీ తెలుసు, కట్టుకథలో కల్పితాలో నిజాలో అందరికీ కర్ణుడిది దుర్యోధనుడిది చాలా గొప్ప స్నేహం అని పొగుడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో సుమారు ఒక నెలన్నరగా అందరికీ నిజాలు తెలుస్తున్నాయి. అంటే స్నేహభావం గొప్పదే, ఒకసారి కలుసుకున్నా గొప్పదే, కానీ ఎవళ్ళకి వాళ్ళకి స్వలాభాలు ఉన్నాయన్నమాట. కర్ణుడికి ఎప్పుడు గుర్తింపు కోసం పోరాటం, స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. అర్జునుడితో తలపడే సామర్థ్యం ఉన్నా రాజవంశంలోని వాడు కాదని పక్కకు పెట్టేస్తే దుర్యోధనుడు అప్పటికప్పుడు అంగరాజ్యాన్ని ఇస్తూ పట్టాభిషేకం చేసి రాజుగా ప్రకటించాడు. ఆ కృతజ్ఞత కర్ణుడిదనమాట. తనకు రాజరికంలో ఉన్నవారితో, రాజకుమారులతో తలపడే అవకాశాన్ని ఇచ్చినందుకు దుర్యోధనుడి మీద కృతజ్ఞత. ప్రతిసారి ఈ భావం దుర్యోధనుడికి తన పట్ల ఉన్న భావం పోకూడదని అలా ప్రవర్తిస్తూ వచ్చాడనమాట. తప్పుడు సలహాలు ఇవ్వడం, తనకున్న శాపాల గురించి చెప్పకపోవడం, ఇవన్నీ కూడా కర్ణుడు చేసిన తప్పులు. అయితే దుర్యోధనుడి భయం ఏంటంటే, దుర్యోధనుడికి భీముడన్నా భయం లేదు. ఎందుకంటే భీముడితో సమానమైన వాడు దుర్యోధనుడు. అర్జునుడు అంటేనే భయం. కర్ణుడి దగ్గర ఇన్ని అస్త్రాలున్నాయి, గొప్ప విద్యలున్నాయి, పరాక్రమం ఉంది, అర్జునుడిని ఎదుర్కొనే సామర్థ్యం కర్ణుడికే ఉందని కర్ణుడిని చేరదీశాడు. ఇందులో దుర్యోధనుడి స్వలాభం. అయితే ఏంటంటే వీళ్ళిద్దరి స్నేహం మాత్రం స్నేహబంధం కోసం ఉన్నారు. ఒకళ్ళ అవసరాలు ఒకళ్ళకు ఉన్నా సరే కర్ణుడు కృష్ణుడితో అంటాడు, నిజానికి పాండవులే గెలుస్తారు, ఎందుకంటే నువ్వు వాళ్ళ పక్కనున్నావు, ధర్మం ఉంది కాబట్టి, కానీ నేను దుర్యోధనుడిని వదిలి రాలేను అని ఇచ్చిన మాట కోసం అనమాట. అలాగే వీళ్ళిద్దరూ ఒకళ్ళ కోసం ఒకళ్ళు పనిచేస్తున్నాం అని అనుకుంటూ ఆ భ్రమలో ఉంటూ ఆ మైత్రిని కొనసాగించారు. ఆఖరి వరకు ఇంచుమించు కర్ణుడు పోరాడాడు దుర్యోధనుడి పక్షాన్నే, అది వేరే కథ. అయితే ఏంటంటే ఈ స్నేహాన్ని సఫల స్నేహంగా చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ ఒకళ్ళకొకళ్ళు ఉంటామన్న ఆ ప్రమాణం నెరవేరిందనమాట. అక్కడితో అయిపోయిందా? మహాభారతంలో ఇంకో స్నేహం గురించి చెప్పుకున్నాక ఈ కర్ణ దుర్యోధనుల మైత్రి గురించి ఇంకో చమత్కారమైన విషయం చెప్తాను. భారతంలో అయినా ఇప్పుడు నిజ జీవితంలో అయినా సరే ఎవరైనా పాటించవలసింది కృష్ణార్జునుల మైత్రి. కృష్ణార్జునులు ఇద్దరూ కూడా మొదటి నుంచి ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి అంతే సుహృద్భావం కలిగి మంచి భావన కలిగి ఒకళ్ళతో ఒకళ్ళు మెలిగారు. సరే, వాళ్ళిద్దరూ మేనత్త మేనమామ పిల్లలు, అది పక్కన పెడితే అందరితోటి లేదు కృష్ణుడికి, అర్జునుడితో ఎక్కువ సఖ్యత. ఎందుకంటే వాళ్ళిద్దరూ నరనారాయణ స్వరూపాలుగా కూడా మనకు తెలుసు. అందుకని వాళ్ళిద్దరి మధ్య అంత సఖ్యత అనమాట. అయితే వాళ్ళిద్దరి స్నేహం వల్ల ఏమైంది? మహాభారత యుద్ధం జరిగింది. అంటే స్నేహం వల్ల కాదు, యుద్ధం అనివార్యమైనప్పుడు వాళ్ళ స్నేహం సహకరించిందనమాట. పాండవుల పక్షాన ధర్మం ఉంది, ధర్మం పక్షాన కృష్ణుడు ఉన్నాడు. అందుకని ఏంటంటే అధర్మం అంతా నాశనం అయ్యి ధర్మం గెలిచింది. ఈ అధర్మం మీద ధర్మం చేసిన పోరాటాన్ని కృష్ణార్జునుల మైత్రిని మనం పోల్చుకుంటే సుఫల స్నేహంగా చెప్పుకోవచ్చు. అంటే సుఫలమైంది వాళ్ళిద్దరికీ కాదు, ప్రపంచానికి లోకానికి కూడా మేలు చేసింది అధర్మం పోవడం వల్ల. వాళ్ళకి అర్హత ఉండబట్టి వాళ్ళ రాజ్యాలు అన్నీ వాళ్ళకి దక్కాయి, ధర్మం వాళ్ళ పక్షాన ఉండబట్టి. అందుకని కృష్ణార్జునుల మైత్రి సుఫల స్నేహం. ఇది మనం అందరం ఆచరించాలి. నిజానికి ఇందులో నేనేమనుకుంటానంటే అంతరార్థం, అర్జునుడంటే జీవుడు, కృష్ణుడంటే దేవుడు. జీవుడికి దేవుడికి ఉండవలసిన మైత్రిగా కూడా నేను అనుకుంటాను. సరే, ఈ మూడు స్నేహాలు అయ్యాయా? ద్రోణ ద్రుపదులది విఫల స్నేహం, కర్ణ దుర్యోధనులది సఫల స్నేహం, కృష్ణార్జునులది సుఫల స్నేహం. అయిపోయింది. ఈ మూడు స్నేహాల గురించి తెలుసుకున్నాం. అయితే కర్ణ దుర్యోధనుల విషయంలో ఒక చమత్కారమైన ఒక కావ్యం ఉంది, ఒక పద్యకావ్యం లాంటిది. శ్రీమాన్ నండూరి రామకృష్ణమాచార్యులు గారని ఆయన ఏంటంటే శీర్ణ మేఖల అనే ఒక పద్యకావ్యం రాశారు. సుమారు 20 పద్యాలు ఎన్నో ఉంటాయి. అయితే ఏంటంటే ఇది భారతంలో లేదు. మూలకథకి ఎక్కడా భంగం రాకుండా కొందరు కవులు వాళ్ళ కవితాత్మక దృష్టిని దీనికి జోడించారనమాట. అలాంటివే చాలా కథలు వచ్చాయి కదా. మన భావనని ఇదివరకే మనం చెప్పుకున్నాం కదా, అంతగా భావిస్తే కల్పనలు కూడా మనం చేసుకుంటాం. అయితే దానివల్ల ఎవరికి ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఆ శీర్ణ మేఖలు అన్నది ఏంటో మీకు చెప్తాను. ఒకసారి దుర్యోధనుడి అంతఃపురంలో, అంటే రాణివాసంలో ఆంతరంగిక మందిరంలో దుర్యోధనుని భార్య భానుమతీదేవి చెలికత్తెతో కూడి చదరంగం ఆడుతోంది. దుర్యోధనుడు ఎక్కడో పని మీద వెళ్ళాడనమాట. కర్ణుడు ఏంటంటే దుర్యోధనుని కలవడానికని ఆ అంతఃపురానికే వచ్చాడు. ఆంతరంగిక మందిరం వరకు కూడా వచ్చాడు. కర్ణుడికి ఆ స్వేచ్ఛ చనువు దుర్యోధనుడు ఇచ్చాడు, అంటే ఈ కవి చెప్పిన దాని ప్రకారం. సరే, వచ్చేసరికి భానుమతీదేవి చెలికత్త చదరంగం ఆడుతున్నారు. చెలికత్త పక్ష మెల్లిమెల్లిగా ఏవో చెప్తూ చెలికత్త పక్షాన ఆడడం మొదలుపెట్టాడు కర్ణుడు. తర్వాత కొంతసేపు అయ్యేసరికి చెలికత్త స్థానంలో తనే కూర్చుండిపోయాడు. ఇప్పుడు పోటీ ఎవరి మధ్య జరుగుతోంది? కర్ణునికి భానుమతీదేవికి జరుగుతోంది. సరే, కర్ణుడు మహా చాకచక్యంగా ఎత్తుల మీద ఎత్తులు వేసిస్తున్నాడు. ఆఖరికి ఏమైంది? సరే ఇదిగో చూసుకో, ఇప్పుడు ఏం చేస్తావో దీన్ని ఎలా పడగొడతావో పడగొట్టు, ఎత్తు వేసానని చెప్తాడు. నాకు చదరంగం గురించి అంతగా తెలీదు, విన్న కథే చెప్తున్నాను. ఇంతలోపల ఏమైందంటే దుర్యోధనుడు రావడం, మెట్లెక్కడం గమనిస్తుంది భానుమతీదేవి. మందిరంలోకి రావడం గమనించి గబుక్కున్నది అక్కడికి ఆపేసి లేవబోతూ ఉంటే కర్ణుడు ఏంటంటే, ఆహా ఆట మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం సరికాదు, అలాగా ఆడలేక తప్పించుకుంటున్నారా మహారాణి అని చెప్పి ఆవిడ నడుముకున్న వడ్డాణంలో అడిగి పట్టుకొని లాగుతాడనమాట. అంటే నడుముకి పెట్టుకుంటారు కదా బంగారు మొలతాడు లేదా వడ్డాణం అంటారు దాన్ని. ఏంటంటే మేఖల, మేఖల అంటే నడుము చుట్టూ చుట్టుకునే ఆభరణం అనమాట. అది మంచి మంచి ముత్యాలు రత్నాలు అన్నీ పొదగబడి ఉంది. అది పట్టుకొని లాగుతాడు. కరెక్ట్గా అదే టైంకి దుర్యోధనుడు రావడం జరుగుతుంది. అదంతా చూసి అందరూ అలా ఒక్క క్షణకాలం నివ్వెరపోతారట. అంటే దుర్యోధనుడు ఏమనుకుంటాడో అన్న భావన భానుమతీదేవిది. అసలు నేనెందుకు ఇలా చేసే, కర్ణుడికి అంతవరకు కూడా తెలివి లేదు, అసలు ఆటలో నిమగ్నమైపోయి ఉన్నాడు అనమాట. అంతగా ఆటలో ఎత్తులు వేస్తూ ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నాడు. కర్ణుడు అలా వడ్డాణాన్ని పట్టుకోగానే ఆ నడుము దానికి ఉన్న ముత్యాలు రత్నాలు అన్నీ చెల్లాచెదరైపోతాయట. అప్పుడు దుర్యోధనుడు ఏమంటాడంటే అవన్నీ మెల్లిగా ఏరుతూ, మహారాణి మా మిత్రుడు చేసిన తప్పిదానికి మన్నించండి అంటారట. అంటే ఇది కల్పితమే, ఖచ్చితంగా కల్పితమే, మహాభారతంలో అయితే లేదు. వీళ్ళిద్దరూ ఎలాంటి వాళ్ళు అనేది పక్కన పెడితే ఇందులో ఉన్న స్నేహభావాన్ని మనం ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. చూడగానే ఏది అనుమానించకూడదు అన్న విషయం మనకు తెలుస్తుంది. ఇది నేను తెలుసుకున్న విషయం. శీర్ణ మేఖల అంటే జారిపోయిన వడ్డాణం అనమాట. జారిన వడ్డాణం అని అర్థం వస్తుంది. అంటే పెద్దవాళ్ళు ఒక మాట చెప్తారు, చూసిన వెంటనే దేన్ని అనుమానించకూడదు, నిజానిజాలు తెలుసుకోవాలని. దానికి పెద్ద ఉదాహరణ శ్రీమాన్ నండూరి రామకృష్ణమాచార్యులు గారు రచించిన ఈ శీర్ణ మేఖల అనే పద్యకావ్యం. మరి ఇది మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే వీడియో పెద్దదవుతోంది అనుకోకపోతే ఇంకో చిన్న మాట. ఇంచుమించు సుమారుగా ద్రుపద ద్రోణుల్లాంటి స్నేహమే నా అనుభవంలో ఒకటి ఉంది. అయితే ద్రోణుడా ద్రుపదుడా అని కాదు, విఫలమైపోయింది అనమాట స్నేహం. అదేంటంటే మీకు చెప్తాను. నాకు చిన్నప్పుడు ఒక ఫ్రెండ్ ఉండేది. 7thలో పరిచయం అయిందనమాట. నిజానికి తను నా క్లాస్మేట్ కాదు, మా పక్కింట్లో మనిషి కాదు, ఒక మ్యూచువల్ ఫ్రెండ్ ద్వారా నాకు ఫ్రెండ్ అయింది. అయితే మేము బీభత్సమైన ఫ్రెండ్స్ అయిపోయాం. చాలా ఇంచుమించు ఇంటర్ వరకు కూడా అలాగే ఉన్నాం. చాలా ఫ్రెండ్స్ అయిపోయాం. అయితే తను నా కాలేజ్ కాదు, నా స్కూల్ కాదు, తను ఏంటంటే ప్రైవేట్గా చదివింది అనమాట. నా స్కూల్లో 10th చదవలేదు, మెట్రిక్ చదువుకుంది. తర్వాత ప్రైవేట్ కాలేజీలో చదివింది. మా ఉమెన్స్ కాలేజీలో తనకు సీట్ రాలేదు, అందుకని వేరే జూనియర్ కాలేజ్లో జాయిన్ అయింది, ఇంగ్లీష్ మీడియం కాలేజ్లో. అయినా కూడా చాలా స్నేహంగా ఉండేవాళ్ళం. నా ఇంటర్ అయ్యే టైంకి, ఇంచుమించు మా ఇంటర్ అయ్యే టైంకి వాళ్ళు ఏంటంటే విజయనగరం నుంచి వెళ్ళిపోయారు. తర్వాత కూడా ఉత్తరాలు రాసుకున్నాము. తన పెళ్ళయింది, తన పెళ్లి కార్డు వచ్చింది, తనకి పాప పుట్టింది, ఫోటోలన్నీ పంపించారు. మా నాన్నగారు కూడా నా పెళ్లి కార్డు అది వేశారు, వాళ్ళకి అన్నీ అయ్యాయి. అయితే తర్వాత తనకి పాప పుట్టాక ఫోటోలు పంపించిందని చెప్పానా, ఆ తర్వాత తర్వాత ఎలా కమ్యూనికేషన్ కట్ అయిపోయిందో కట్ అయిపోయింది.
అసలు చాలా రోజులు ఇంకా మాట్లాడుకోలేదనమాట. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే, తను ఒక పెద్ద సెలబ్రిటీ కోడలు అనమాట. చాలా అసలు మామూలు సెలబ్రిటీ కాదు, వాళ్ళ మేనత్త గారే ఆవిడ. వాళ్ళ అబ్బాయినే తను చేసుకుంది. ఆ తర్వాత తర్వాత అలా కమ్యూనికేషన్ కట్ అయిపోయింది. తర్వాత సుమారు 2011 ఆ టైంలో ఎలాగో నాకు నెంబర్ వచ్చిందనమాట. నెంబర్ వస్తే నేను ఫోన్ చేశాను. సరే బాగానే మాట్లాడింది ఒకసారి. అంటే ఏంటంటే ఇక్కడ మామూలుగానే తెలుసు కదా, నా జీవితంలో ఉన్న సమస్యలన్నీ ఒకసారి తనకు చెప్పానమాట. ఎలా ఉన్నావు ఏంటి అని ఇద్దరు అడిగితే ఆ ఫోన్ చేసినప్పుడు సరే నిజంగా చెప్పాలంటే అప్పుడు చాలా బాగా మాట్లాడింది. సరే చాలా బాగా రెస్పాండ్ అయింది అనమాట. అప్పుడు మాత్రం ఎందుకమ్మా అలాగా నేనున్నాను అని చెప్పింది, మంచిగా మాట్లాడింది. తర్వాత తర్వాత నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే పెద్ద రెస్పాండ్ అవ్వలేదు. అసలు ఫోన్సే తీయలేదు, మెసేజ్లు కూడా చేయలేదు. నేను ఎన్ని మెసేజ్లు చేసినా రిప్లై లేదు. ఆ తర్వాత నేనే గ్రహించుకున్నాను అనమాట తనకు అంత ఇష్టం లేదు అని. తనకేంటంటే మేము చిన్నప్పుడు ఉండగా తనకి నా స్నేహం అవసరం. ఎందుకంటే నేను చాలా బాగా చదువుకునేదాన్ని, చాలా ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, మంచిగా చక్కగా ఉండేదాన్ని, చక్కటి మనిషిని, చక్కటి చదువు, ఇవన్నీ అప్పుడు నాతో ఫ్రెండ్షిప్ తనకు ఒక కావాలి అనిపించింది. తర్వాత ఏంటంటే తను చాలా పెద్ద స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత పెద్ద అవసరం లేదనిపించింది. నిజానికి అంత అవసరం కూడా లేదేమో, ఇప్పుడు అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉండాలని లేదు కదా. అయితే ఏంటంటే ఈ మధ్య మళ్ళీ కలుసుకున్న ఫ్రెండ్స్, రీకనెక్ట్ అయిన ఫ్రెండ్స్ అందరం ఒక 5-6 ఏళ్ల క్రితం తను ఎలా ఉంది, తను ఎక్కడుంది, తను ఎలా ఉంది అని అడిగేవారు. ఎందుకంటే మేమిద్దరం అంత జాన్ జిగిరీలా తిరిగేవాళ్ళం. ఎక్కడ చూసినా మేమిద్దరమే, అసలు నన్ను వదిలేది కాదు. చాలా తక్కువ నేను వెళ్ళడం. నా కాలేజ్ అదే ఉండేది కదా, నేను కాలేజ్ నుంచి వస్తుంటే వాళ్ళ మేడ మీద నించునేది అనమాట. ఆ కిటికీలోంచి, వాళ్ళ కిటికీలోంచి నేను కాలేజ్ నుంచి బయటికి రావడం చూసి బాల్కనీలోకి వచ్చి పిలిచేది. ఆ తర్వాత కూడా నేను ఒక 2-3 రోజులు కనిపించకపోతే తనే మా ఇంటికి వచ్చేది. వాళ్ళ అమ్మగారు అడిగేవారు, ఏం పిల్ల తను వస్తే తప్ప నువ్వు రావా అని. ఇక్కడ నేను పేరు చెప్పట్లేదు, కానీ నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తను ఎవరో తెలిసిపోతుంది. ఏం పిల్ల తను వస్తే కానీ నువ్వు రావా, తను రావాలా అని. అదేం లేదంటే నా కాలేజీ ట్యూషన్ ఇవన్నీ ఉన్నాయి కదా అనేదాన్ని. అలాగేంటంటే ఆ తర్వాత కాలంలో పెద్దగా నా స్నేహం తనకు అవసరం లేకపోయింది. అంటే ఏమైనా ఒక మాట మాట్లాడినా, ఒక మంచిగా మాట్లాడినా దాన్ని నేను అడ్వాంటేజ్ ఎక్కడ తీసుకుంటానో అని తను అనుకోవచ్చు, తన పరిస్థితులు వేరు కావచ్చు. అవన్నీ సరిపెట్టుకొని ఇంకా నేనే అసలు చాలా దూరం అయిపోయాను. అలాగే మా హస్బెండ్ పోయినప్పుడు మా అక్క మెసేజ్ చేసింది అనమాట, ఇలా అయింది హేమకి అని, నీకు ఫ్రెండ్ కదా తెలియదని చెప్తున్నాను అంటే, ఓకే ఓకే నేను హేమకి కాల్ చేస్తాను అంది. అంటే ఇది పెద్ద మ్యాటర్ కాకపోవచ్చు, ఆ టైంలో ఫోన్ చేస్తే నేను బాధపడతానేమో అని తన ఫీలింగ్ కావచ్చు. నేను దానికైతే బాధపడలేదు. కానీ నేను ఏదైనా సహాయం అడుగుతానేమో అని తను అనుకుని దూరం అయిపోయిందేమో అని నా ఫీలింగ్ అనమాట. తనకు ఆ ఫీలింగ్ లేకపోవచ్చు. ఏ పని లేని దాన్ని నాకే టైం ఉండదు కదా, ఇన్ని పని లేని పనులు కదా.
అలాంటిది వాళ్ళకేంటి కోటీశ్వర్లు, కోటీశ్వర్ల కంటే ఇంకా ఎక్కువేలండి. వాళ్ళకి బోల్డ్ డబ్బు ఉంది, బోల్డ్ సర్కిల్ ఉంది, చాలా రిలేషన్స్ ఉంటాయి. అసలు నేను నథింగ్ అనుకున్నాను. నేను పెద్ద పట్టించుకోవడం కూడా మానేశాను. మనం అక్కర్లేదు అనుకున్న వాళ్ళు మనకి ఎప్పుడు అక్కర్లేదండి. ఏంటంటే ఎప్పుడు నేను తను ఎప్పుడు విడిపోకూడదని, ఎప్పటికీ కలిసే ఉండాలని ఎన్నో ప్రమాణాలు చేసుకున్నాము. అలాగే అనుకున్నాం, ఉంటామని కూడా అనుకున్నాం ఇన్ఫ్యాక్ట్. కానీ అది విఫలమైపోయింది. అలాగా పెద్ద నాకు బాధ కూడా లేదు. అసలు నేను ఎందుకు బాధపడాలి అనిపించింది నాకు. నాతో అనుబంధం పొందే అదృష్టం తనకే లేకపోవచ్చు అని చెప్పి అది నేను మనసులోంచి కూడా తీసాను. కాలేజ్లో ఉన్న ఫ్రెండ్స్, ఇంటర్ నుంచి కాలేజ్ వరకు, ఇంటర్ నుంచి డిగ్రీ వరకు చదువుకున్న ఫ్రెండ్స్తో పర్వాలేదు, ఆ మాత్రం టచ్లోనే ఉన్నామన్నమాట. అంతగా కలుసుకోకపోయినా సరే ఓకే, వేరే బోర్డ్స్ అన్నీ తెలుస్తున్నాయి అన్నమాట. ఇదండి మరి స్నేహితుల దినోత్సవం సందర్భంగా నేను చెప్పాలనుకున్నది, చెప్పినది. మరి మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మీకు అంత మంచి స్నేహం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కొనసాగుతోంది అంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ వీడియో లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. ఈ విఫల సఫల సుఫల స్నేహాల గురించి చెప్పాను కదా, ఇది నేను garikapati narasimha rao గారి ప్రవచనాల్లో విన్నాను. అంటే మిగిలిన కథ అంతా అందరికీ తెలుసు అనుకోండి, ఈ శీర్ణమేఖలు మాత్రం నేను తెలుసుకున్నదనమాట.
మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.